అన్నదమ్ములు ఇద్దరు చిన్న వేషాలు వేయట్లేదండి. Shopping కి తీసుకొని వస్తే కుదురుగ్గా ఉండాలి కదా, అట్లా ఉండకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఒక గ్లాస్ అద్దం అయితే పగలగొట్టేశారు. వీళ్ళు మమ్మల్ని ఏమన్నారు ఏంటో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. నెల్లూరులో రెండు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. బాగా చల్లగా అసలు వాతావరణం అయితే చాలా బాగుంది. మేమైతే మేము నలుగురం కలిసి మా బండి తీసుకొని ఇప్పుడు ఎంజీబీ ఫెలిసిటీ మాల్కి వెళ్తున్నాం. ఎందుకనంటే చరణ్ బర్త్డే ఉంది ఈ మంత్. సో the వాటి కోసం బట్టలు తీసుకోవాలని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాం అనమాట. మనం ఇప్పుడు మాగుంట లేఅవుట్లో ఉన్నాము. ఇక్కడ చూసారా పెద్ద బిల్డింగ్ ఒకటి కడుతున్నారు. ఇది నాకు తెలిసి ఫైవ్ స్టార్ హోటల్ కానీ సెవెన్ స్టార్ హోటల్ కానీ అయి ఉంటుంది. ఆర్కిటెక్చర్ అయితే ఆ విధంగానే ఉంది. రోడ్లంతా కూడా నీళ్ళతో ఇప్పుడు అంటే ఇప్పుడే వర్షం పడి అట్లా వెలిసిందనమాట. సో తొందరలో రొట్టెల పండగ కూడా వస్తూ ఉంది. ఇక్కడైతే ఇంకా జనాభా పిచ్చి పిచ్చిగా ఉంటారండి. అసలుకి ఖాళీనే ఉండదు, ఇసుకేస్తే కూడా రాలదు, అంత జనాభా వచ్చేస్తారు ఈ కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర. చూసుకోండి, ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను, అప్పుడైతే మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. యాక్చువల్గా ఇటు పక్కకు వెళ్ళడానికి రోడ్డు కూడా అలో చేయరనమాట, వన్ వే చేసేస్తారు. ఇప్పుడు మనం ఎంజీబీ ఫెలిసిటీ మాల్కి వెళ్తూ ఉన్నాము. ఇదే కిమ్స్ హాస్పిటల్, అంటే బొల్లినేని హాస్పిటల్ అనమాట. మామూలుగా దాని పేరు అయితే కిమ్సే, కానీ మేమందరం ఇక్కడ బొల్లినేని హాస్పిటల్ అంటాము. ఈ హాస్పిటల్ కూడా దాటుకొని రెయిన్ స్క్వేర్స్ కూడా దాటుకొని, ఏంటో మరి ఇది పెద్ద బడ్జెట్లో కట్టారే కానీ దీనికి పెద్దగా వస్తున్నట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు. ఎంజీబీ ఫెలిసిటీ మాల్కే చాలామంది వెళ్తూ ఉంటారు, మేము కూడా అంతేను. రెయిన్ స్క్వేర్కి వేల మీద లెక్కేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక్కటేసారి వెళ్ళాను. సో మన మాల్ అయితే వచ్చేసింది. నెల్లూరులో పెద్దగా చూడడానికి ఏం లేవు కాబట్టి ఉండేది మాల్, లేకపోతే ఆ బీచ్, లేకపోతే థియేటర్స్, ఇవి ఇవి మూడే ఉన్నాయన్నమాట అట్రాక్షన్స్. ఇంకా మిగతావి ఏం లేవు. పిల్లల్ని తీసుకొని వస్తే మ్యాక్సిమం మాల్కి తీసుకెళ్ళాలి, లేకపోతే బీచ్కి తీసుకెళ్ళాలి, అంతేనండి. ఇది వచ్చి శబరి శ్రీరామ క్షేత్రము, చాలా బాగుంటుంది. రాముల వారి కళ్యాణము అట్లా జరిగినప్పుడు అయితేను. ఇక్కడ మనకి ఇంకా మనం ఏ షాపింగ్ మాల్కి వెళ్ళంలేండి, పెద్దగా ఖర్చు పెట్టడం నాకు ఇష్టం ఉండదు, అంత బడ్జెట్ కూడా లేదు కాబట్టి మ్యాక్సిమం ఏదైతే తక్కువ బడ్జెట్లో మనకి బెస్ట్గా అనిపిస్తుందో అవి తీసేసుకుంటాను అనమాట. మాల్లోకి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము.
గేమ్స్ బోర్డు పెట్టారే. అయి
పెడతారు గేమ్స్ బోర్డు. పిల్లలు ఇక్కడనే స్టార్ట్ చేస్తారనమాట. ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక గేమ్స్ జోన్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్ళానని చెప్పేసి వాళ్ళకి తగ్గట్టే ఇక్కడ బెల్ బోర్డులు కూడా అట్లే పెట్టి పెడతారనమాట. అట్లాంటి బోర్డులన్నీ చూసేది మమ్మల్ని తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. కార్ అయితే తీసుకొని రాలేదు ఈరోజు, బండిలోనే వచ్చాము.
నీ నిద్ర మొత్తం అంతా పోయింది. అమ్మ, గద్దె.
దిగ్గానే చూసారా మా వాడు ఏలు టింగని లేపుతున్నాడు. అంతేనండి, అసలు ఎక్కడికి పోయినా ముందు వాష్రూమ్స్ ఎత్తుక్కోవాలి. ఇంకా దారిలో వచ్చేటప్పుడు కేఎఫ్సి చికెన్ అండ్ మెక్డొనాల్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. మేము ఫస్ట్ బీ వన్లోనే కాబట్టి పార్క్ చేసింది, ఇట్లాగా దీంట్లో వచ్చేసాం. యాక్చువల్గా ఊరు నుంచి వస్తున్నాం అనమాట. ఇప్పుడు మేము ట్రెండ్స్లో సెవెంటీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉన్నాయండి.
నేను మా ఆయన షాపింగ్ అంటే అబ్బాయిల డ్రెస్సులకు చూడడానికంటే ముందే ఫస్ట్ అమ్మాయిల డ్రెస్సులు చూస్తామండి. ఎంత క్యూట్ ఉంటాయో అసలు, ఎంత కలర్ఫుల్గా చాలా డిజైన్ తోటి అసలు ఎంత బాగుంటాయి అనిపిస్తుంది, క్యూట్ క్యూట్గా డ్రెస్సెస్. సో మా హస్బెండ్ మా పిల్లలకి చూడడం మానేసి చూడండి పాప డ్రెస్సులు తీస్తున్నాడు ఎంతసేపు.
ఉండి జరుగు, మమ్మీకి వస్తా.
నీకు ఆ డ్రెస్ కావాలా?
చీ, ఇది గబ్బు లేడీస్. ఆఫర్స్ అన్ని ఈరోజే, నాకేం ఉండదు.
మమ్మీ నేను ఎట్లా చెప్తా?
ఇందాక ఎవరు గ్లాస్ పగలగొట్టింది?
లక్కీ.
ఏది?
అద్దో.
నేను ఆఫర్లో ఉండే రెండు టాప్స్ తీసుకుందామని చెప్పేసి నేను డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ కూర్చో ఉన్నాడు. వెంటనే వీళ్ళిద్దరు ఏంటంటే ర్యాక్లోకి దూరి గబక్కన ఇట్లాగా పైకి లేసారనమాట. సో అట్లా లేయడం లేయడంతోనే డ్రెస్సులు పెట్టుండే ఒక ర్యాక్లో ఉండే గ్లాస్ అనేది ఫట్ అని పగిలిపోయింది. చాలా పెద్ద సౌండ్ వచ్చింది. నాకైతే నిజంగా చెమటలు పట్టేసి మా పెద్దోడు కూడా ఏడ్చేసాడు అనమాట. వాడు కూర్చొని లేసాడు. సో అంత అల్లరి చేశారు. అసలు నిజంగా నాకైతే చాలా భయం అనిపించింది. ఓయమ్మ దీనికి అంతా బిల్లు వేస్తే ఎట్లా కట్టాలి అని అని చెప్పేసి వాడైతే ఏడుస్తూ ఉన్నాడు అనమాట పెద్దోడు. ఆ వీడియో తీయాలంటే కూడా నేను ఫస్ట్ వాళ్ళని ఓదార్చాలి కదా, వీడియో ఎట్లా తీస్తాను చెప్పండి. సో అట్లాగా చాలా భయపడిపోయాను అనమాట. ఇప్పుడు నేను మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. పైకి లేసేటప్పుడు అది ఫట్ అని పగిలిపోయింది అనమాట. చాలా సౌండ్ వచ్చింది. వాళ్ళు జస్ట్ క్లీన్ చేసుకున్నారు అంతేను. మమ్మల్ని మాత్రం అసలుకి వన్ రూపీ కూడా అడగలేదు. సారీ చెప్పాము మేమైతేను. పర్లేదండి, అట్లాంటి గ్లాసెస్ మా దగ్గర చాలా విరిగిపోతూ ఉంటాయి. మీకు కావాలంటే ఒకటి ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇస్తాను, ఏం ఇబ్బంది లేదులేండి. బాబుకి ఏం దెబ్బ తగలేదు కాబట్టి అది చాలా సంతోషం అని చెప్పారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఈరోజు ఒకటి డ్యామేజ్ చేసినా కానీ వాళ్ళు మనకి బిల్ వేయలేదు, అది సంతోషం అనమాట. పిల్లలు అన్న తర్వాత అల్లరి చేస్తుంటారు, బట్ కాకపోతే మనం కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఏం తెలిసి చేయరు కదా, తెలియకుండా చేస్తారు కాబట్టి మనం వాళ్ళ తప్పుల్ని క్షమించాలన్నమాట. అందుకే ఇట్లాగా ట్రీట్ అనమాట వాళ్ళకి.
బర్గర్.
అవి కాలుతుంది చిన్నగా.
బర్గర్.
బాగుందా?
నాకైతే ఏం ఆర్డర్ చేయలేదు, ఎందుకనంటే ఖచ్చితంగా వీళ్ళు ఫుల్గా అయితే తినరు, సగం సగం తినేసి వదిలేస్తారు. అందుకే అవి మేము తిందామని చెప్పేసి మేమైతే ఆర్డర్ పెట్టుకోలేదు. బర్గర్లు అట్లాగే సగం సగం తినేసి ఇచ్చేసారనమాట. కోక్ కూడా అంతేను.
ఏం చేద్దాం ఇప్పుడు? ఇంటికి వెళ్దామా? ఆహా. ఏమి?
ఆడుకుందాం.
ఏ మాట? ఏ మాట ఆడుకుందాము?
ఉండు పాటు.
నార్మల్గా ఇంట్లో అడిగినప్పుడు ఎన్ని కబుర్లు చెప్తారో, బట్ కెమెరా ముందుకు వస్తే మాత్రం అస్సలకి ఏం మాట్లాడరు, సైలెంట్ అయిపోతారు. కెమెరాని చూసి ఇంకొంచెం మాట్లాడేది కూడా వెనక్కి పోతుంది అనమాట.
అమ్మా, పప్పి.
పప్పి పప్పి.
పప్పి
ఏది ఎక్కుతావు చెప్పు? ఎక్కడుంది అది?
అద్దా అరే అద్దా. నేను మాత్రం నేను మాత్రం ఫ్రెండ్స్
బస్సు బస్సు ఎక్కించానా చూడు ఇట్లా.
వంద బాట్
టికెట్ ఎంత?
ఆరు రూపాయలు.
ఫైవ్ రూపీలు కాదు, two hundred.
Two hundred.
Vande Bharat.
Bye
Bye bye
bye bye bye.
bye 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 bye.
కొన్న బోట్ ఇంకా ఆడలేదే.
ఇంకా ఆగలేదు, టికెట్ తీసుకుంటే ఆగుతుంది. నీకు ఇష్టం కదా?
అవును మమ్మీ, అయినా నాకు ఇష్టం.
నీకు నీకు ఇష్టం లేదులే. ఈ డక్స్ అవన్నీ కూడా బెలూన్ టైప్లో ఉండే దాంట్లో వెళ్తున్నాయి అనుకున్నాను, బట్ కాదండి, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో వాటర్ ఫ్లో పెట్టేస్తే డక్స్ ఆటోమేటిక్గా దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంది, పిల్లల కోసం ఎన్ని గేమ్స్ ఉన్నాయి అసలు. డక్ రాదు. రేపమ్మా, రేపు రేపు దో డాడీ వచ్చాడంటే ఉమ్ము మనం సరేనా? ఆ డక్ ఇప్పుడు ఎక్కనీరమ్మా డక్. నువ్వు వందే భారత్ ఎక్కావు కదా, అన్నయ్య ఏమన్నా ఏడ్చాడా చూడు, అన్నయ్య గుడ్ బాయ్ కదా. మా పెద్దోడు చెప్పిన మాట వింటూ సైలెంట్గా ఉంటాడు అసలుకి. వీడు చిన్నోడితోటి నాకు ఎప్పుడూ ప్రాబ్లమే. ఫస్ట్ ఏమో ఎక్కేటప్పుడు మేము వందే భారత్ వందే భారత్ ఎక్కుతాను వందే భారత్ ఎక్కుతాను అన్నాడు. సరే అది ఎక్కించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడు ఎక్కాడని చెప్పి డక్కు కూడా ఎక్కాలంట. బా రెండు టికెట్లు తీసుకోలేదురా, ఒకే టికెట్ తీసుకున్నాం, అది క్లోజ్ చేసేస్తున్నారా అని అంటే కూడా వినట్లేదు. వాడి అల్లరి వాడిదే, ఎక్కించలేదని కొడతాడు, తిడతాడు, అక్కడ కింద పడిపోతాడు అనమాట, రాను కూడా రాడు. చిన్న పిల్లల్ని కొంతమందిని ఇట్లా చూస్తే ఫస్ట్ నవ్వుకునేదాన్ని, ఇప్పుడు నా విషయంలోనే ఇట్లా జరుగుతుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలుకి. దారంతా కూడా దాని గురించే, నాకు డక్ కావాలి, నాకు డక్ డక్ కూడా అనడు, అదేంటి బ్యాక్ కావాలి, బ్యాక్ కావాలి, బ్యాక్ కావాలి, ఇదే రచ్చ దారంతా. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీని. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
Thank you నాన్న. నేను చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు చరణ్? అలిగావా నువ్వు మా మీద? ఏం చేస్తున్నాడు చరణ్? చిన్నవాడితోటి మామూలు విషయం కాదండి, ఏది చేసినా అట్లే చేస్తాడు. ఇప్పుడు అలిగాడు కదా, నైట్ టెన్ థర్టీ పడుకునే ముందు వరకు నసబెడుతూనే ఉన్నాడు అనమాట. వాడికి డక్ ఎక్కిస్తామని చెప్పాము, అండ్ అట్లాగే ఇంకా బోనస్గా ఆయనకి స్ట్రాబెర్రీ చెప్పులు కూడా కావాలంట. ఆ డీల్కి అయితే ఓకే చేసి అప్పుడు ఫుడ్ తిన్నాడు అనమాట. అప్పుడు దాకా ఫుడ్ కూడా తినలేదు, అంత అల్లరి చేస్తాడు అసలు వీడు, భలే మొండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye, see you.